ఓకే మమ్మీ, ఈరోజు ఏంటి స్పెషల్ మరి?
ఈరోజు ఆలుగడ్డ కుర్మా.
ఆలుగడ్డ కుర్మా.
కుర్మా.
ఆలుగడ్డ కుర్మా. ఓకే, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటి ఏంటి ఇవి?
చెక్క, లవంగాయలు, కొంచెం లైట్గా సాజీరా, కొంచెం పువ్వు,
ఓకే. ఓకే. ఓకే.
కొంచెం
ఓకే.
మసాలా. ఓకే, ఇవి దీంట్లో 2 లవంగాయలు, చెక్క, కొంచెం పువ్వు, మామిడాకులు, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు వేసి మిక్సీ పట్టిన పేస్ట్ ఇది.
మామిడాకులా? మామిడాకులా? ఓకే ఓకే, మిక్స్ పట్టిన పేస్ట్. ఓకే.
టమాటా ప్యూరీ.
ఇది అంటే టమాటా, అంటే అవి ఉడకబెట్టుకోవాలి టమాటా పచ్చిదే?
పచ్చిదే పచ్చిదే.
ఓకే, అది పచ్చిదే మనం మిక్సీ చేసుకోవాలి.
చేసుకోవాలి, చేసి పెట్టుకోవాలి.
ఓకే, రైట్. ఓకే, తర్వాత ఓకే, ఆలు మీద పొట్టు మొత్తం తీసేసి అదే ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి.
ఆలు ముక్కలు కట్ చేసుకోవాలి.
అందులో కొద్దిగా పుదీనా ప్లస్ కొత్తిమీర, ఓకే, పచ్చిమిర్చి.
పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి.
Okay, right.
కొంచెం ఆయిల్ వేస్తున్నాం.
ఓకే, ఆయిల్.
తర్వాత వచ్చేసి మసాలాలు ఉన్నాయి కదా, ఇవి వేసుకుందాము.
ఓకే. ఓకే ఓకే, మసాలాలు వేసుకున్నాం. బగారా ఆకు.
బగారా.
ఓకే, బగారా ఆకు వేసుకున్నాం. ఓకే, బగారాకు.
కొంచెం కసూరి మెంతి.
కసూరి మెంతి. ఓకే, కసూరి మెంతి. ఓకే.
కొంచెం బండ పువ్వు అంటారు చూడు, అది.
ఓకే ఓకే, ఆ మసాలాలతో వస్తుంది ఒక పువ్వు.
అది.
ఓకే, తర్వాత పచ్చిమిర్చి.
తర్వాత పచ్చిమిర్చి.
ఓకే, పచ్చిమిర్చి ఎందుకంటే పైన కాలుతుంది కాబట్టి మూత పెట్టుకొని అది చేసుకున్నాం మనం. ఓకే,
తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, అది వేసేద్దాము.
మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఉల్లిగడ్డ ప్లస్ అది పేస్ట్ చేసుకుని
ఇది కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగాలన్నమాట.
ఓకే.
అంటే ఇందులో అల్లం పేస్ట్ కూడా కలిపినాం అందులో?
లేదు లేదు లేదు, అల్లం పేస్ట్ వేగిన తర్వాత వేస్తాము.
ఓకే ఓకే, అల్లం పేస్ట్. ఇప్పుడు ఏమేమి మిక్స్ చేసినావు అందులో? ఉల్లిగడ్డ,
2 లవంగాయలు, కొంచెం చెక్క, కొంచెం పువ్వు, మామిడి ఆకులు, అంతే. కొంచెం లైట్గా సాల్ట్ వేస్తాం.
ఓకే, అవి పెట్టి మిక్స్ చేసేసినావు.
మిక్సీ చేసి పెట్టినాను అంతే.
ఓకే,
తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి.
నెక్స్ట్ అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నావు. ఓకే రైట్, అల్లం పేస్ట్. ఓకే, అల్లం వేసిన తర్వాత దాని స్మెల్ వేరే ఉంది.
మంచిగా వస్తుంది.
అంటే మనం కొని పట్టించినాం కాబట్టి బాగున్నది అల్లం.
అందుకే కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టిన చూడు, అవి వేసేస్తున్నా.
ఓకే okay okay okay,
మళ్ళీ లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం మనం.
కొత్తిమీర, పుదీనా.
పసుపు వేసుకుందాము.
నెక్స్ట్ పసుపు.
తర్వాత ఆలు
ఆలు మైలోడి. తర్వాత ఆలు యాడ్ చేసుకోవాలి. అంటే ఆలుగడ్డను నువ్వు ఉడకబెట్టినావా ఇట్లా ఓన్లీ పైన పొట్టు అనేది తీసేసి?
ఉడకబెట్టలేదు, అంతే, తీసి పీసెస్ కట్ చేసుకున్నాను అనమాట.
ఓకే
కొంచెం మూత పెట్టి ఉడికియాలి. 5 మినిట్స్ తర్వాత చూద్దాము.
ఓకే
ఓకే,
ఓకే, 5 నిమిషాల తర్వాత ఎట్లా ఉందో చూద్దాం.
మంచిగా ఉడికిపోతుంది కదా ఆయిల్,
ఓకే,
మంచిగా స్మెల్ వస్తుంది కదా.
సూపర్
టమాటా మనం టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, 2 టమాటాలు తీసుకొని ఆ పేస్ట్ వేసేస్తాం.
okay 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 okay
చాలా బాగుంటుంది చూడు. ఇంకో 5 మినిట్స్ చూసి కొంచెం కారం వేసుకుందాము. కొంచెం ఉడకాలి కదా, పచ్చివాసన పోవాలి కదా టమాటాలు.
okay okay, tomato paste.
okay, Paste.
Okay, బాగుంది, చూడడానికి బాగుంది.
ఓకే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
<laughs> ఓకే ఓకే
మూత పెట్టేస్తాం, 10 నిమిషాలు చూద్దాం. 5 మినిట్స్.
ఓకే, పోనీ పోనీ. 5 నిమిషాల తర్వాత ఎట్లున్నదో చూద్దాం.
ఓకే
ఓకే, సూపర్ ఉన్నది. స్మెల్ కూడా మూత తీసిన వెంటనే మంచి స్మెల్ వస్తుంది.
ఓకే,
ఓకే,
కొంచెం కారం వేసుకుందాము.
ఓకే.
2 స్పూన్స్ కారం.
2 స్పూన్స్.
ఎందుకంటే అలా మసాలాలు వేసుకున్నాం కదా, పిల్లలు తినరు కాబట్టి 2 స్పూన్స్.
Mintu, చెల్లెని చూడరా, చెల్లెని తీసుకొని రాపో. మింటూ, చెల్లెని తీసుకొని రాపో.
కదా.
ఓకే.
కొంచెం వాటర్ వేసుకుందాము, కొంచెం లైట్గా.
Okay okay
ఇది చూడు already ఉడికింది, ఇంకా కొంచెం ఇంకో 5 మినిట్స్ అయితే కూర ఫినిష్ అయిపోతుంది.
okay okay okay.
కొంచెం లైట్గా వాటర్ వేసుకుందాము, వాటర్ వేయాలి ఎందుకంటే కొంచెం గ్రేవీ లాగా ఉండాలి కదా, అందుకోసమని.
లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటాం. ఓకే ఓకే ఓకే. సూపర్ వస్తుంది, సూపర్ వస్తుంది, సూపర్.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
స్మైల్ తల్లి, స్మైల్ ఓడు.
ఒక్క 5 మినిట్స్ అయితే ఫినిష్ కూర వండడం.
ఓకే, అంటే అయిపోయిందా? దీంట్లో ఇంకా ఏం యాడ్ చేయడం అవసరం లేదా?
ఏం లేదు, కొంచెం ధనియా పౌడర్ వేయాలి, కొంచెం కొత్తిమీర అంతే.
ఓకే. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత మళ్ళీ కొత్తిమీర అండ్.